దెందులూరు నియోజకవర్గ అభివృద్ధికి సమన్వయంతో పనిచేయాలని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. గురువారం స్థానిక కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో దెందులూరు నియోజకవర్గ సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దెందులూరు నియోజకవర్గ అభివృద్ధిపై లేవనెత్తిన పలు అంశాలపై జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి స్పందిస్తూ అందుకు సంబంధించిన పరిష్కార చర్యలకు సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ ఎంపీ లాడ్స్కు సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చేపట్టిన పనులకు సంబంధించిన వివరాలు, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగుకు సంబంధించిన పనుల వివరాలపై సమీక్షిస్తూ పనులు చేపట్టి అసంపూర్తిగా మిగిలిన పనులను చేపట్టేందుకు ప్రతిపాదనలు సమర్పించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో నియోజకవర్గ అభివృద్ధికి అధికారులంతా సమన్వయంతో పనిచేయాలని చెప్పారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లాలో వ్యవసాయ, ఉద్యాన తదితర శాఖల ద్వారా అమలవుతున్న ఆయా పథకాల వివరాలను ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకురావాలని అధికారులను ఆదేశించారు. సమావేశంలో జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి Visweswararao, Eluru R D O Achyuta Ambarish, C P O Vasudevarao, D R D A P D R Vijayaraju, Z P C E O K Bhimeswararao, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి అబీబ్ బాషా, పశుసంవర్ధక శాఖ J D Govindarajulu, A P M I P P D Ravikumar, జిల్లా గృహ నిర్మాణ శాఖ అధికారి Satyanarayana, DWAMA P D K V Subbarao, A P E P D C L S C P Salman Raju, D E O M Venkatalakshmamma, పరిశ్రమల కేంద్రం జిల్లా మేనేజర్ సుబ్రహ్మణ్యేశ్వరరావు, డీసీఓ శ్రీనివాస్, పౌర సరఫరాల సంస్థ జిల్లా manager Sivaramamurthy, B C corporation E D N Pushpalatha, S C corporation E D M Mukkanti, R and B, Panchayati Raj, irrigation అధికారులతో పాటు నియోజకవర్గంలోని నాలుగు మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితరులు పాల్గొన్నారు.
వాటిని ఆపేసేసి పని చేయనివ్వకుండా తొక్కిపెట్టేశారు. కొన్నింటిని కంప్లీట్ చేశారు వీళ్ళు, డబ్బులు ఇవ్వకుండా ఆగిపోయింది. అవన్నీ ఏ విధంగా వాళ్ళ బిల్స్ పే చేస్తాం, ఆడ ఇబ్బంది ఏంటి, మన ఎంపీ గారిని ఏమన్నా మనం రిక్వెస్ట్ చేయాలా, ఇవి ఏ విధంగా ఎన్ఆర్జీఎస్లో మనం ఎంత మటుకి డ్రైనేజ్ మేము గతంలో కంప్లీట్ చేసాం, మాకు ఎన్ని కోట్లు ఇచ్చారు, ఎన్ని కోట్లకు బిల్లు ఇచ్చారు, మాకు ఇంకా రిమైనింగ్ బిల్లు ఎప్పట్లోగా వస్తుందని చెప్పి మేము గ్రామాల్లో చెప్పాలి. సిమెంట్ రోడ్లు ఇచ్చాం, కోర్టు కేసులు వేసిన డబ్బులు కొన్ని వచ్చినాయి, కొన్ని రిజర్వ్ ఫండ్ కింద పెట్టారు, కొన్ని విజిలెన్స్ ఎంక్వైరీ అని చెప్పి విజిలెన్స్ రిమార్క్స్ రాశారు. మళ్ళీ ఇప్పుడు విజిలెన్స్కి ఇచ్చి ఇప్పుడు విజిలెన్స్కి ఇచ్చి మీరు ఎంక్వైరీ చేసి విజిలెన్స్ ఏమీ లేకపోయినా అనవసరంగా విజిలెన్స్ కేసులో ఎవరైతే వాళ్ళని ఫిక్సప్ చేశారో వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లా, మళ్ళీ విజిలెన్స్కి ఇవ్వండి. నిజంగా జెన్యున్గా రోడ్డు ఏదైనా తేడా ఉంటే కనుక అసలు పైసా ఇవ్వద్దు. కానీ రికవరీ లేని కాడ విజిలెన్స్ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్తో రాస్తే వాళ్ళని ఏం చేయాలి? ఇప్పుడు ఎవడైతే కాపాడాలో వాడే తప్పు చేస్తే మనం ఇంకెవరో చెప్పుకుంటాం మేడం కలెక్టర్ గారు. ఇప్పుడు వచ్చి మీరు చూడొచ్చు కలెక్టర్ యాజ్ కలెక్టర్గా వాళ్ళ మీద విజిలెన్స్ రికవరీ రాసేసారు. ఇప్పుడు వాళ్ళ డబ్బులన్నీ అక్కడ హోల్డ్ అయిపోయింది. చేసిన పనికి డబ్బులు ఇవ్వకంగా ఎదురు విజిలెన్స్ కేసు ఉండి పెండింగ్ ఉండిపోయింది. ఇప్పుడు ఆరు సంవత్సరాలు అయింది.
వా- వా- వాళ్ళకు అరవై లక్షలు అంటున్నారు, కొంతమంది అయితే ఆస్తులు అమ్ముకున్నారు.
అది పాత ఎంపీ ల్యాడ్స్లో funds amounts ఉండేటి అన్నీ కూడా వస్తాయి ఎయిట్ మంత్స్లో.
Fourteen nineteen works.
దాంట్లో వచ్చినప్పుడు అన్నీ కూడా రిలీజ్ చేస్తాం. అవి
ఆగిపోయినాయి ఉన్నాయి, కొన్ని పిల్లలు పోసి ఆగిపోయినాయి ఉన్నాయి. అవి ఏవేవి స్టేజ్లో ఉన్నాయో అవన్నీ కొద్ది క్లోజ్ చేపిస్తే కనీసం వాళ్ళకి ఎంతో కొంత పేమెంట్ వస్తుంది కదా.
ఇప్పుడు కంప్లీట్ చేద్దాం. ఆ, ఆ. ఎవరు డి మీ ఏం చేయండి అవి కాదండి, నేను నేను మీకు చెప్తాను. నై నైన్టీన్ వరకు ఫోర్టీన్ నైన్టీన్ వరకు చేసిన వర్క్స్ ఆపేశారు పాత గవర్నమెంట్లో. అవి కంటిన్యూ చేయడానికి ఎంత కాస్ట్ అవుతుందో ఒకటి ప్రిపేర్ చేయండి. మళ్ళీ నైన్టీన్ నుంచి ట్వంటీ వరకు, నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఇచ్చిన వర్క్స్లో కూడా ఏమైనా పెండింగ్ ఉండే వర్క్స్ ఆపొద్దండి, కంటిన్యూ చేసేసేయండి. నా అప్పుడు ఇచ్చిన ఎంపీ కూడా four nineteen to twenty four వరకు ఇచ్చిన ఎంపీ ఇచ్చిన వర్క్స్ కూడా కంటిన్యూ చేయండి. ఆ పేమెంట్ పెన్ పెండింగ్ ఎంత ఉందో అమౌంట్ మీరు చెప్తే ఆ అమౌంట్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసి క్లియర్ చేసేస్తాం. రీవర్క్ స్టార్ట్ చేయడానికి వర్కింగ్ చేయండి. పాత బిల్స్ ఏమైనా ఉండేటి ఎంత ఉందో అన్నీ కూడా ఒక- ఒకసారి మాకు ఇస్తే ఈసారి ఎంపీ లాడ్స్ వచ్చి ఉన్నాయి, కరెక్ట్గా సిస్టమేటిక్ అన్నీ కూడా క్లియర్ చేసేద్దాం.